అన్నా ఏం చేస్తున్నావురా?
ఏం లేదురా, మా సార్ ఈరోజే నాకు ఆరు సబ్జెక్టుల గురించి ఆరు రకాలుగా ఆరు యూసేజ్ పాయింట్స్ రాసుకురమ్మన్నాడు. ఏం రాయాలా అని ఆలోచిస్తున్నా.
నాకు తెలిసింది నేను చెప్తా, వింటావా అన్నా?
అవునా తమ్ముడు, నీకు తెలుసా? అయితే నాకు చెప్పు.
చూసారా సార్ డబుల్ యాక్షన్.
సూర్యుడు వస్తేనే వస్తుంది వెలుగు. నాకు ఇష్టమైన సబ్జెక్ట్ తెలుగు. రాత్రి కూడా కనిపిస్తాయి చుక్కలు, ఈ జన్మలో పాస్ కానీ లెక్కలు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపట్ల.
పిగ్గుని తెలుగులో అంటారు పంది. ఈ నాకు అర్థం కాని సబ్జెక్టే హిందీ.
పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
వర్షాన్ని హిందీలో అంటారు బారిష్. గ్రామర్ రాసిన పాస్ అవుతాం English.
That's what I want. నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
పొద్దునే తిన్నాను దోశలు, కళ్ళు మూసుకొని రాసిన పాస్ అవుతాం సోషలు.
ఏంటంటే అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
కాలేజ్ అని డిసప్పాయింట్ అయ్యావా?
సర్లేండి, ఎమోషన్లు ఎక్కువ మాట్లాడారు, జాగ్రత్త.
రియాక్షన్ చూడ.
మా ఊర్లో పొద్దున్నే పది గంటలకు తెరుస్తారు వయసు. తొందరగా చచ్చిపోవాలంటే చదవాలి సైన్సు.
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను బతకను, నేను బతకను. విషయం ఎక్కడ, ఎండిన ఎక్కడ, కత్తి ఎక్కడ?
ఇంకా చెప్పనా అన్న?
వద్దురా తమ్ముడు, నాకొద్దు, నేనే రాసుకుంటా వెళ్ళిపోయి.
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు.
మీకు కనుక ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే please like, share and subscribe. పక్కన బెల్ లైక్ మాత్రం కొట్టకుండా మర్చిపోకండి.